ఈటీవీలో మధ్యాహ్నం రెండు గంటలకు ప్రసారమవుతున్న సీరియల్ కాంతారా. కాంతారా సీరియల్లో మెయిన్ లీడ్స్గా గౌరవ్ వర్మ, PavanRavindra, Akshaya నటిస్తున్నారు. ఇక రీసెంట్గానే ఈ సీరియల్లోకి మౌనిక, నీలిమ అనే ఇద్దరు సరికొత్త యాక్టర్స్ కూడా ఎంట్రీ ఇచ్చారు. అయితే ఒక డిఫరెంట్ స్టోరీ లైన్తో కొనసాగుతున్న కాంతారా సీరియల్ను మొదట యూట్యూబ్లో అప్లోడ్ చేసినప్పటికీ దాని తర్వాత సీరియల్ ఎపిసోడ్స్ను డిలీట్ చేశారు. దానితో పాటు ప్రస్తుతం టెలికాస్ట్ అవుతున్న ఎపిసోడ్స్ అండ్ ప్రోమోస్ను కూడా ఎలాంటి సోషల్ మీడియా ప్లాట్ఫామ్లోనూ షేర్ చేయడం లేదు. దానితో ఈ సీరియల్ ఫ్యాన్స్ అంతా కాంతారా సీరియల్ను యూట్యూబ్లో అప్లోడ్ చేయండి అంటూ కామెంట్స్ చేస్తున్నారు. ఇక ఈ సీరియల్ను సోషల్ మీడియాలో షేర్ చేయకపోవడానికి మెయిన్ రీజన్ కాంతారా సీరియల్కు సంబంధించిన అప్డేట్స్ను సోషల్ మీడియాలో షేర్ చేయడం ద్వారా ఈ సీరియల్కి వచ్చే రేటింగ్స్ డౌన్ అవుతాయి అని కాంతారా సీరియల్ టీం భావించినట్లుగా వార్తలు వస్తున్నాయి. ఇక ఆ రీజన్తోనే కాంతారా సీరియల్ను సోషల్ మీడియాలో అప్లోడ్ చేయకుండా కేవలం టీవీలో మాత్రమే టెలికాస్ట్ చేస్తున్నట్లుగా తెలుస్తుంది. ఇక కారణాలు ఏవైనప్పటికీ ప్రస్తుతం కాంతారా సీరియల్ను సోషల్ మీడియాలో అప్లోడ్ చేయడం లేదు. మరి కాంతారా సీరియల్ను సోషల్ మీడియాలో అప్లోడ్ చేస్తే బాగుంటుందని మీరు కోరుకుంటున్నారా లేదా? అలానే ఈ సీరియల్లో మీ ఫేవరెట్ యాక్టర్ ఎవరనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching.